LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
విజయవాడలో ప్రారంభమైన మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మె, వేలాది మంది కార్మికుల ధర్నా. కాంట్రాక్ట్ కార్మికులను పర్మినెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం చెల్లించాలని, రద్దు చేసిన సంక్షేమ పథకాలు పునరుద్ధరించాలని తదితర కోర్కెల సాధనకై సిఐటియు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మె ప్రారంభమైంది. విజయవాడలో సుమారు ఐదు వేల మంది వివిధ విభాగాల కార్మికులు తెల్లవారుజాము నుండే సమ్మె ప్రారంభించారు. ఈ ఆందోళనలో C H Baburao, K Umamaheswararao, D Kashinath, K Dhanalakshmi, C H Srinivas, Jyothi Basu తదితర నేతలు పాల్గొని మద్దతు తెలిపారు.
మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కారు. విజయవాడలో కూడా అన్ని విభాగాల కార్మికులు సమ్మె చేయడంతో మొత్తం నగరపాలక సంస్థలో ఉన్నటువంటి పారిశుద్ధ్య పనులు అన్నీ స్తంభించిపోయినాయి. దీనికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. సమ్మెకి కారణమే ఆయన. ఎన్నికలకు ముందు మున్సిపల్ కార్మికులు దేవతలని, వాళ్ళకి ఎంత జీతం ఇచ్చినా తక్కువేనని పొగడ్తల వర్షం కురిపించి కరోనా కాలంలో వాళ్ళు ప్రాణత్యాగాలు చేశారని, వాళ్ళు కాళ్ళు కడగాలని చెప్పేసి చెప్పారు. ఇవాళ వాళ్ళ కాళ్లే లాగేస్తా ఉన్నారు. ఆరు నెలల్లో అధికారంలో రాగానే పర్మనెంట్ చేస్తానని మాట చెప్పి ఆయన కుర్చీ పర్మనెంట్ చేసుకునే పనిలో ఉన్నారు తప్ప కార్మికులకు రెగ్యులరైజ్ చేసే పని మాత్రం పూర్తిగా గాలికి వదిలేశారు. కరెంటు ఛార్జీలు, నిత్యావసరాలు అన్ని ధరలు పెంచుతూ ఇరవై ఆరు వేలకి జీతం సమాన పనికి సమాన వేతనం అని కోర్టు తీర్పిచ్చినా పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్నోసార్లు ఆందోళన చేసిన ప్రభుత్వానికి కనీసం చేమగుట్టినట్లేదు. ఇవాళ ఏదో సమ్మెలు వాయిదా వేశారని దుష్ప్రచారం చేయటం తప్ప చర్చలు కూడా జరిపే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రికి మున్సిపల్ కార్మికులు బలహీన వర్గాల వాళ్ళు వీళ్ళందరూ, అలాగే పారిశుద్ధ్య పనుల్లో కాలువలు తీసి మురుగులో ఉండేటువంటి ఆ డ్రైనేజీ కార్మికులతోనో పారిశుద్ధ్య కార్మికులతోనో మరి ముఖ్యమంత్రికి చర్చలు జరపడానికి తీరిక లేదు, శ్రద్ధ లేదు, వివక్షలు పాటిస్తూ ఉన్నారు. కానీ అదే కార్పొరేట్ కంపెనీ అయిన కార్పొరేట్ దిగ్గజం అదానీతో రెండు గంటలు మాట్లాడటానికి ఆయన టైం ఉంది. బూత్ డైరెక్టరు రామ్ గోపాల్ వర్మతో ఇంటర్వ్యూలు ఇచ్చి గంటల తరబడి మాట్లాడటానికి ఆయన టైం ఉంది. తన ఎమ్మెల్యేలు తిరగబడతా ఉంటుంటే వాళ్ళని బుజ్జగించడానికి టైం ఉంది. కానీ కడుపు మాడి హామీలు అమలు చేయమని అడుగుతున్న మున్సిపల్ కార్మికులతో చర్చలు జరపటానికో, అంగన్వాడీ వాళ్ళు పదిహేను రోజులుగా సమ్మె చేస్తున్నా మాట్లాడటానికో, సిపిఎస్ ఉద్యోగులు టీచర్లతో మాట్లాడటానికో ఆయనకి తీరిక లేదు.
ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన బయటికి రారు, తాడేపల్లి ప్యాలెస్లో చర్చలు జరపడానికి సిద్ధపడరు. అంటే ప్రభుత్వం ఐదేళ్ల క్రితం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలు చేసి అందరి హామీలు నెరవేరుస్తా అని చెప్పి ఐదేళ్లైనా ఇవాళ పదవిలోకి వచ్చి మాట్లాడటానికే తీరిక లేదు, మాట్లాడేటువంటి శ్రద్ధ లేదు, చిన్న చూపుతూ చూస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ కార్మికులు రోడ్డెక్కారు. ఆయన ఆడుదాం ఆంధ్ర అని కార్యక్రమం చేపట్టారు. ఆటలు ఆడించండి, కానీ కార్మికుల జీవితాలు ఆటలాడుకుంటే కార్మికులకి ప్రభుత్వంతో ఆడతారనే విషయం బంతి ఆట ఆడతారు, అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చొరవ తీసుకోవాలి. రాష్ట్రం అట్టుడికిపోతూ ఉంది. ఒకవైపు మున్సిపల్ కార్మికులు, ఇంకోవైపున అంగన్వాడీలు, ఇంకోవైపు ఆశా కార్మికులు, సర్వశిక్షా అభియాన్ వాళ్ళు, విద్యుత్ కార్మికులు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ రోడ్డు ఎక్కారు. ఇక ఈ నెల రెండు నెలలు తప్ప ప్రభుత్వం హామీలకు అమలు చేయడానికి టైం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం మెట్టు దిగి తమ హామీలు నెరవేర్చకపోతే మాత్రం కార్మికుల ఆగ్రహానికి గురికాక తప్పదు. అందుకే సిఐటియు ఈ రోజున సిపిఎం పార్టీ ఈ కార్మికుల ఆందోళనలకి పూర్తి మద్దతుని తెలియజేస్తున్నాం. ఈ సమ్మెలకి ప్రభుత్వమే బాధ్యత వహించాలి, వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.